అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. జూలై 2. ఈయన వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. హెబ్రీ 7:25. క్రీస్తు శకం 90వ సంవత్సరములో అపోస్తలుడైన యోహాను యేసు ప్రభువును గురించిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును పత్మాసు ద్వీపములో ఖైదీగా ఉంచబడెను. అక్కడ అతనికి యేసు ప్రభు ప్రత్యక్షమయ్యెను. ఆ సమయములో విశ్వాసులు మిక్కిలి శ్రమానుభవముల ద్వారా వెళ్ళుచుండిరి. అంతటను ఆత్మీయముగా దిగజారిన పరిస్థితి ఏర్పడింది. ఈ దినములలో ప్రపంచంలోని అన్ని భాగములలో క్రైస్తవుల మధ్య ఇట్టి పరిస్థితులనే మనం చూస్తున్నాము. అంత్య దినములలో అనేకుల ప్రేమ చల్లారును. మత్తయి 24:12 అని ప్రభు చెప్పెను. 2వ తిమోతి 3:5లో రాయబడినట్లు విశ్వాసులు పైకి భక్తిగల వారుగా కనబడుదురు కానీ దాని శక్తిని ఆశ్రయించకుందురు. ఈ దినములలో క్రైస్తవులలో లోక సంబంధమైన జీవితం అధికమై దినదినమును చల్లారిపోవచ్చున్నారు. యేసు ప్రభు నిమిత్తము కొద్దిమంది మాత్రమే శ్రమలను ఎదుర్కొనుటకు సంసిద్ధులగుదురు. కొంతమంది క్రైస్తవులు ఆత్మీయముగా ఉండవలనని కోరుదురు కానీ వారు లోకాశలను విడిచిపెట్టుటకు ఇష్టపడరు. ఒక దినమున ఒక చిన్న పిల్లవాడు తన చేతిలో మురికిగానున్న జిలేబీని పట్టుకొని చూస్తిని. నేను ఆ అబ్బాయిని చూచి బాధపడి దానిని పారవేయము, నీకింకా మంచి దానిని ఇచ్చేదనని చెప్పి తిని. అతడు ఒక చేతిలో జిలేబీని గట్టిగా పట్టుకొని మరి ఒక చేతిని నేను ఇచ్చేదనని చెప్పిన దాని కొరకై చాపెను. తన దగ్గర ఉన్నది చాలా మురికిగా ఉన్నదని తెలిసినను దానిని విడిచిపెట్టుటకు ఇష్టపడటలేదు. రెండునూ అతనికి కావలను. మనము రెంటిని కలిగి ఉండలేము. నీకు ప్రభువు కావలసిన యెడల ఆయనను నీవు హృదయపూర్వకంగా ప్రేమించవలెను. 7 సువర్ణ దీప స్తంభముల మధ్య యేసుక్రీస్తు ప్రభువు సంచరించుటను యోహాను చూచెను. ప్రభువు యోహానుతో, నాకు మిశ్రిత జనాంగము గాని లౌకిక సంఘము గాని వద్దు. నా జీవము సమృద్ధిగా ప్రవహించగల పరిశుద్ధమైన సంఘము, పరసంబంధమైన సంఘము నాకు కావలనని చెప్పాను. కానీ సంఘములోనికి లౌకికత్వమును తీసుకుని వచ్చు వారిని మనం చూస్తున్నాము. వారి ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు తృప్తి చెందలేదు. ఆయనకు స్వచ్ఛమైన బంగారము కావలను. అందువలననే ఆయన తన ప్రజలను శుద్ధి చేయుటకు అగ్నిని అనుమతించును. బంగారము అగ్ని చేతనే శుద్ధి చేయబడును.
క్రింద పైన కూడా అగ్నియే. మన ప్రభువు అపోస్తలుడైన యోహానుతో, యోహాను ప్రజలను శుద్ధి చేయుటకు అగ్నిని పంపి ఉన్నాను అని చెప్పెను. మనకు భవనములున్నను లేకున్నను అది ముఖ్యము కాదు. మన సంఖ్య తక్కువ ఎక్కువ అనున్నది ముఖ్యము కాదు. మనము చదువుకొనిన వారమైనను లేక చదువుకొనని వారమైనను ఏ భేదము లేదు. ఎవరిలో తన జీవము ప్రవహించగలదో, ఎవరు దైవిక క్రమములోనికి రాగలరో అట్టివారే ఆయనకు కావలను. ప్రభువు తన ప్రణాళిక చొప్పున సంఘము కట్టబడవలనని కోరుచున్నాడు. ఆయన లోక పద్ధతులు, ఆచారములు, అలవాట్లు లేని సంఘమును కోరుచున్నారు. సాధ్యమైనంత వరకు దేవుని వాక్యమును అనుసరించుచున్నను, ఆయన చిత్త ప్రకారము కార్యములు చేయుచున్నను కొందరు పాపములో పడిపోవటను చూస్తున్నాము. లోకము వారికి మిక్కిలి బలముగా కనిపించుచున్నది గనుక వారి కొరకు మనం ప్రార్థించవలెను. అందువలననే ప్రకటన మొదటి అధ్యాయంలో ప్రభువు యోహానును పరలోకపు న్యాయవాదిగా, ప్రధాన యాజకుడిగా కనబడెను. ప్రధాన యాజకుడుగా ఆయన మన పక్షమున నిరంతరము విజ్ఞాపన చేయుటకు, ప్రార్థించుటకు ఇష్టపడుచున్నాడు. ఆయన జతపని వారముగా మనము కూడా అట్టి పరిచర్య చేయవలెను. Praise the Lord.